నమస్తే అందరికీ. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఉన్నారు కదా, షేక్ హసీనా ఆ దేశం విడిచి పారిపోయారు. బంగ్లాదేశ్లో గత కొన్ని రోజులుగా చాలా అంటే చాలా రిజర్వేషన్ల మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న ఆదివారం రోజు 100 మంది ఒకే రోజు చనిపోయారు. సో ఈ ఘటన మరీ ఎక్కువైపోయింది. ఈ సందర్భంలో ఆందోళనకారులు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ మీదకి వచ్చేస్తారని సమాచారం అనుకున్న ఈవిడ వీళ్ళ కుటుంబ సభ్యులు ప్రత్యేక విమానంలో దేశం దాటి వెళ్ళిపోయారు. అంటే ఆర్మీ వాళ్ళ చేతికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది దేశం. అసలు ఏమైంది, ఈవిడ ఎందుకు వెళ్ళిపోయారు? ప్రధానమంత్రి అనేవాడు రాష్ట్ర దేశానికి రెండో గుండెకాయలు అంటాడు. ఏమైనా కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయలేని పరిస్థితి వచ్చిందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి బంగ్లాదేశ్లో ఎంత అంటే ఎంత హింసలు జరుగుతున్నాయో. ఇప్పుడు పారిపోయారంట. వీళ్ళ చెల్లె షేక్ రెహానా ఉన్నారంట. వీళ్ళిద్దరూ ఇండియాకు వచ్చారని సమాచారం. అటు పాకిస్తాన్ అలానే అయిపోయింది, కింద ఉన్న శ్రీలంక కూడా గతంలో చూసుకున్నారు. మహింద రాజపక్స అనే అధ్యక్షుడు, అతను కూడా ఇలానే పారిపోయాడు. గొటబాయ ఏదో పేరు అతని పేరు. ఇప్పుడు షేక్ హసీనా. స్వాతంత్ర సమర యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 30% రిజర్వేషన్ కేటాయించాలని సుప్రీంకోర్టు అక్కడ కోర్టు చెప్తే వీళ్ళు రద్దు చేశారంటే. సో ఇక్కడ హింసాత్మక ఘటనలు భయంకరంగా చోటు చేసుకుంది. అందుకే ప్రభుత్వాలు కానీ రాజు కానీ కరెక్ట్గా ఉంటే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండవు. వీళ్ళు తీసుకున్న పిచ్చి ధోరణుల వల్ల మొత్తం దేశం దేశం తగలపోయింది. ఇది మనకు ఒక ఉదాహరణ. పక్క పక్క దేశాల్లో ఉంటే అనుకున్నాం, తాత విన్నాం, ఇప్పుడు చూస్తున్నాం. రేపొద్దున ఇలానే తేడా అవుతే భారతదేశం కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందో. తస్మా జాగ్రత్త. పాలకులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి పరిస్థితులు రాకుండా చూడండి. ఇప్పుడే పక్క దేశాలు కొన్ని వరల్డ్ వార్ 3 చేద్దామని ప్రకటిస్తున్నాయంట. ఇది గనక అయితే డామ్ డీమ్ డిష్ అవుతుంది మనకి. సో ప్రభుత్వాలు కూడా మంచి చర్యలు తీసుకుని కరెక్ట్గా రాజు కరెక్ట్గా ఉంటే పరిపాలన బాగుంటుంది. సో ఆ దిశగా రాజులు కూడా ఎవరైతే రాజు అంటే ఇన్సెన్స్ నాయకులు ప్రజల్లో ఉన్నారు కాబట్టి ప్రజాసేవ చేస్తూ ఇలాంటి ఎగ్జాంపుల్స్ చూసాం కాబట్టి ఇలాంటి ఇన్సిడెంట్స్ మన దగ్గర కూడా కాకుండా ఉండేలాగా తగిన చర్యలు అయితే తీసుకోండి.